సన్న చిన్నకారు రైతులకు కూటమి ప్రభుత్వం అద్భుతమైన అవకాశం కల్పిస్తోంది. వారసత్వంగా వచ్చిన భూముల రిజిస్ట్రేషన్ ఫీజులను భారీగా తగ్గించారు. వైసీపీ హయాంలో రెండు స్లాబుల్లో ఆస్తి విలువపై మూడు శాతం, ఒక శాతం రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేసేవారు. అంతకుముందు కేవలం ఒక్క శాతం ఉన్న రుసుమును మూడు శాతానికి పెంచిన ఘనత వైఎస్ జగన్ సర్కార్కే దక్కుతుంది. అంటే పది లక్షల విలువైన పొలం వారసత్వంగా వస్తే రిజిస్ట్రేషన్ ఫీజుకు మూడు శాతం కింద అంటే ముప్పై వేలు కట్టాలి. ఇంత పెద్ద మొత్తం చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఎందుకని చాలామంది రైతులు స్టాంప్ పేపర్ల మీద వాటా పంపకాల ఒప్పందాలు చేసుకుని సరిపెట్టుకుంటున్నారు. వారసత్వ ఆస్తుల రిజిస్ట్రేషన్లు ఆగిపోవడంతో ఏపీలో ఏకంగా నాలుగు లక్షల మంది చనిపోయిన వారి పేర్ల మీద పట్టాలున్నాయి. రాష్ట్రంలో మొత్తం పట్టాల్లో చనిపోయిన వారి వాటా నాలుగున్నర శాతం. దీనివల్ల చాలా చోట్ల వివాదాలు తలెత్తాయి. పరిష్కారం కోసం సివిల్ కోర్టులకు వెళ్లాల్సి వస్తుంది. ఈ సమస్యకు తెరదించేందుకు కూటమి ప్రభుత్వం వారసత్వంగా వచ్చిన వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలను తగ్గించింది. పొలం విలువ పది లక్షల లోపు ఉంటే వంద రూపాయలు, పది లక్షలు దాటితే వెయ్యి రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీ రూపంలో చెల్లిస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా ఈ ఆస్తుల మ్యుటేషన్ జరిగిపోతుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి పట్టాదారు పాసు పుస్తకంతో పాటు పూర్తి హక్కులు లభిస్తాయి. ఆస్తులు ఎవరికి చెందాలి అని వీలునామా రాయకుండా కుటుంబ పెద్ద మరణించిన సందర్భంలోనూ ఈ ఛార్జీలు వర్తిస్తాయి. అది కూడా వ్యవసాయ భూములకు మాత్రమే ఈ వెసులుబాటు కల్పిస్తున్నారు. కుటుంబ సభ్యులు వాటాలు పంచుకున్న భూములకు రిజిస్ట్రేషన్ రుసుము తగ్గించడంతో రాష్ట్రంలో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు భారీగా పెరిగే అవకాశాలున్నాయి. దీనివల్ల ప్రభుత్వానికి భారీగా ఆదాయం రాకపోయినా గ్రామాల్లో ఆస్తి తగాదాలు, సివిల్ కేసులు తగ్గే ఛాన్స్ ఉంది.